నమస్తే, welcome back to nine views. ప్రజలే పాత్రికేయులు. మరి నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకంగా సంబంధించిన విషయం బీసీ ఉద్యమం. ఈ బీసీ ఉద్యమం ప్రస్తుతం తారాస్థాయికి చేరిందని చెప్పవచ్చు. ఇందులో భాగంగా నేడు బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీసీ కార్యదర్శి విజయ్ కుమార్. మరి ఈ బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం బీసీపీఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇందిరా పార్క్ వద్ద ప్రస్తుతం నిర్వహించినటువంటి బీసీ నాయకుల మహాధర్నా కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీసీ కార్యదర్శి కేసీఆర్ కేటీఆర్ సేన రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ జి విజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తదితర బీసీ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ బీసీ ఉద్యమం అనేది పోను పోను తారాస్థాయికి చేరే నేపథ్యంలో నలభై రెండు శాతం పూర్తి స్థాయిలో దీన్ని రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని ఈ బీసీ ఉద్యమదారులు బీసీపీఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా ఈ సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఈ మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.